Sangam మండల పరిధిలోని అమరపనాయుడు కండ్రిక గ్రామ సమీపంలో కొలువయ్యున్న ఆంజనేయస్వామి విగ్రహం వద్ద లగడపాటి రామలక్ష్మమ్మ ఆధ్వర్యంలో ప్రథమ వార్షికోత్సవ వేడుకలను అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ వార్షికోత్సవ పూజల్లో చుట్టుపక్కల గ్రామాల నుంచి తరలివచ్చిన భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం పూజలు నిర్వహించారు. వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఆలయ అర్చకులు వేద మంత్రాల నడుమ స్వామివారికి మహా అభిషేకాలు, ప్రత్యేకంగా హోమాలు చేశారు. అనంతరం భక్తులు స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు బాణా శ్రీనివాసులరెడ్డి, భక్తులు పాల్గొన్నారు.
కైంకర్య రూపేణ భగవాన్ ధైర్య విజయ
ధైర్య అభయ
భాస్కర హోమాంతే ఆదిత్యాది నవగ్రహ అభయాంజనేయ స్వామినః శక్తోక్తవాంచ కురుష్వ. అస్య దేవదేవస్య యజమానస్య వాంఛాభీష్ట ఫలసిద్ధ్యర్థం అస్య దేవదేవ దేవ హస్తా నక్షత్రజాతస్య శోభానామధేయస్య సపుత్రి చేతిలో వేసుకుని ఈ చెయ్యి ఇలా వెయ్యాలి.
హనుమతే స్వాహ. ఓం హరాం హనుమతే స్వాహ. ఓం హరాం హనుమతే స్వాహ. హరాం హనుమతే స్వాహ. ఓం హరాం హనుమతే స్వాహ. స్వాహ. ఓం హరాం హనుమతే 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 స్వాహ.
అగ్నిదేవుడు ఎటువంటి వాడంటే భగవంతుడికి భక్తుడికి అన్నారు. అగ్నిముఖమే సర్వదేవతాః అన్నారు. కాబట్టి ఆయన్ని ప్రార్థి ఆయన ఇచ్చేటువంటి ఫలాన్ని మనకి ఇప్పిస్తాడు ఆయన. కాబట్టి సూర్యాజాయత తదస్య యద్వైశ్యః పద్యరా ఉచ్యేతే బ్రహ్మ యత్పురుషం యదద భూమిమధ పురాః దేవా యజ్ఞమతన్వః పదో ఏతావాన్.
శ్రీమన్నారాయణ. ఈరోజు Sangam మండలం తరుణాయి మధిర ఏఎన్ కండ్రిక హైవే వద్ద గత సంవత్సరం మరి ఆంజనేయ స్వామి విగ్రహాన్ని పెట్టడం జరిగింది. మన లగడపాటి రామలక్ష్మమ్మ గారు స్వామివారిని నెలకొల్పి ఈ రోజుకి సంవత్సరం అయింది. ఈరోజు నిన్నటి నుంచి కూడా స్వామివారి మరి వేడుకల్ని మనం మొదటి సంవత్సరం సంబంధించి ఈరోజు స్వామివారి వేడుకలను ఈరోజు మొదటి సంవత్సరంగా చేయడం జరిగింది. మరి భక్తులు కూడా భారీ సంఖ్యలో వచ్చారు. మా శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి పుట్టినరోజు 69వ పుట్టినరోజు సందర్భంగా మరి అమ్మగారు ఆయన శిష్యురాలు కాబట్టి ఈ స్వామివారి వద్ద హోమాలు చేసి 69 మంది పేద బ్రాహ్మిన్స్కి వాళ్ళకి బట్టలు మోయిన ఇవ్వడం జరిగింది ఈరోజు.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.